రైట్, ఇక డీటెయిల్ చూస్తే telangana సచివాలయం వద్ద ఉద్రిక్తత నెలకొంది. బీసీ జనసభ ఆధ్వర్యంలో సచివాలయం ముట్టడికి నిరుద్యోగులు యత్నించడంతో వారిని పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులతో నిరుద్యోగులు వాగ్వాదానికి దిగారు. ఈ క్రమంలో పోలీసులకు నిరుద్యోగులకు మధ్య తోపులాట జరిగింది. అనంతరం ఆందోళనకారులు పోలీసులు అరెస్ట్ చేశారు. డిఎస్సిని వాయిదా వేయాలని నిరుద్యోగులు డిమాండ్ చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
జై telangana. ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి, ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి.
డిఎస్సి వాయిదా వేయాలంటూ నిరుద్యోగులు ముట్టడించారు. దానిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. Over to Raju.
Right Rahim, ఆ secretariat వద్ద ఒక ఉద్రిక్తత వాతావరణం ఏర్పడింది. ఒకేసారి విద్యార్థి నిరుద్యోగ సంఘాలు కూడా secretariat ముట్టడికి పిలుపునివ్వడంతో పెద్ద ఎత్తున నిరుద్యోగ సంఘాలు అలాగే విద్యార్థి సంఘాలు కూడా secretariat ముట్టడించే ప్రయత్నం చేశాయి. ముఖ్యంగా విద్యార్థి సంఘాలు ఏఐవైఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ యొక్క secretariat ముట్టడికి వచ్చారు. ముఖ్యంగా వారి యొక్క ప్రధాన డిమాండ్స్ ఫీజు రింబర్స్మెంట్ అలాగే స్కాలర్షిప్లు కూడా దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం బకాయిలు ఉంది, దాన్ని వెంటనే విడుదల చేయాలంటూ కూడా డిమాండ్ చేశారు. అయితే ఇటీవల జేఎన్టీయూలో సీఎం రేవంత్ రెడ్డి ఓ కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా సందర్భంగా గతంలో ఉన్న పెండింగ్ బకాయిల ప్రస్తావన ప్రస్తావించకుండా రాబోయే రోజుల్లో ఎటువంటి బకాయిలు ఉంచము అనేటటువంటి విధంగా ఆయన ప్రసంగించారు. అయితే ఈ నేపథ్యంలోనే ఏఐ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈ యొక్క సచివాలయ ముట్టడికి పిలుపునిచ్చారు. ఇక్కడికి చేరుకున్నటువంటి పుట్టా లక్ష్మణ్తో పాటు అలాగే మణికంఠరెడ్డి ఇతర ఏఐఎస్ఎఫ్ నేతలను కూడా సచివాలయం ఆవరణలోనే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు సచివాలయం నలుమూలలా కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మూడంచెల భద్రతా ఏర్పాట్ల నడుమ ఈ యొక్క సచివాలయం ముట్టడి జరగకుండా అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా ఓవరాల్ గా సచివాలయ ముట్టడికి కూడా మరోవైపు నిరుద్యోగులకు అండగా నిలుస్తూ రాజారాం యాదవ్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి బీసీ జనసభ ఆధ్వర్యంలో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాల్లో ఉన్నటువంటి ఈ యొక్క బీసీ జనసభ విద్యార్థులకు విద్యార్థుల ఆందోళనకు మద్దతిచ్చింది. వారు అటు డిఎస్సి ఇటు గ్రూప్స్కి వెనువెంటనే ఎగ్జామ్స్ నిర్వహించడం వల్ల విద్యార్థులు నిరుద్యోగులు నష్టపోయేటటువంటి అవకాశం ఉంది. ఏళ్ల తరబడి ఈ యొక్క డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు పూర్తి స్థాయిలో నష్టపోయేటటువంటి అవకాశం ఉంది. ఈ గ్రూప్స్ గ్రూప్ టూ అలాగే గ్రూప్ త్రీ పోస్టులకు సంబంధించి కూడా మరిన్ని పోస్టులు అదనంగా యాడ్ చేయాలంటూ కూడా వారు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటితో పాటుగానే ఈ గ్రూప్ టూ ఎగ్జామ్స్ సంబంధించి షెడ్యూల్ను మార్పులు చేయాలి, అలాగే ఈ డిఎస్సిలో అదనపు పోస్టులను కూడా భర్తీ చేయాలంటూ కూడా వారు secretariat ముట్టడికి బయలుదేరారు. అయితే కొద్దిసేపటి క్రితమే ఇక్కడే పోలీసులు వారిని రాజారాం యాదవ్తో పాటు వారితో వచ్చినటువంటి శ్రేణులను కూడా అడ్డుకొని వివిధ పోలీస్ స్టేషన్కు తరలించినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం secretariat వద్ద వద్దకు చేరుకున్నటువంటి విద్యార్థి సంఘాలను అలాగే నిరుద్యోగ సంఘాలను కూడా ఇక్కడి నుంచి వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు. పూర్తి స్థాయిలో కూడా secretariat కు ఉన్నటువంటి నాలుగు వైపుల గేట్ల వద్ద కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ముందస్తు ఈ యొక్క secretariat ముట్టడికి సంబంధించి పిలుపునివ్వడంతో పెద్ద ఎత్తున పోలీసులు అలర్ట్ అయ్యారు. ఒకవైపు పోలీసులతో పాటు క్విక్ క్విక్ రెస్పాన్స్ టీంల బృందాలను కూడా ఇక్కడ దింపినటువంటి పరిస్థితి అయితే ఉంది. వెనువెంటనే ఇక్కడికి చేరుకున్నటువంటి విద్యార్థి సంఘాల నేతలను అలాగే విద్యార్థి సంఘాల సంబంధించినటువంటి ఇతర బృందాలను కూడా అడ్డుకొని వెనువెంటనే జీపులలో ఎక్కించి పోలీస్ స్టేషన్లకు తరలిస్తున్నటువంటి పరిస్థితి. వారి ప్రధానంగా వారి యొక్క డిమాండ్లు ఏంటంటే గతంలో పేరుకుపోయినటువంటి గత ప్రభుత్వం నుంచి నేటి వరకు పేరుకుపోయినటువంటి ఫీజు రీమా ఫీజు రీఎంబర్స్మెంట్ దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉంది. వాటిని ఈ ప్రభుత్వం తక్షణమే విడుదల చేయాలి, మంజూరు చేయాలి. వాటి వల్ల ఎంతో మంది విద్యార్థులు నష్టపోతా ఉన్నారు అనేటటువంటి అంశానికి సంబంధించి ఇవాళ secretariat ముట్టడికి యత్నించారు. వీరితో పాటుగానే గత కొద్ది రోజులుగా ఈ డిఎస్సికి అదనంగా పదకొండు వేల పోస్టులు ఉన్నటువంటి డిఎస్సికి అదనంగా మరికొన్ని పోస్టులు యాడ్ చేసి కూడా పెద్ద ఎత్తున మెగా డిఎస్సిని విడుదల చేయాలి రాష్ట్ర ప్రభుత్వం అంటూ కూడా డిమాండ్లు పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా నిన్న మొన్నటికి అటు అశోక్ నగర్ చివరస్తాలో కూడా భారీగా పోలీసులు మోహరించారు విద్యార్థి సంఘాల ఆందోళన నేపథ్యంలో. అలాగే టిఎస్సి పిఎస్సి టిఎస్ టీజీపీఎస్సి వద్ద కూడా బారిగేట్లు పెట్టి పెద్ద ఎత్తున ఈ యొక్క ముట్టడిని అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేశారు. ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సంఘాలు అలాగే నిరుద్యోగ సంఘాలు కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క సచివాలయ ముట్టడికి బయలుదేరుతున్నారనే సమాచారం అందుకున్నటువంటి పోలీసులు భారీగా మోహరించారు. నలువైపులా secretariat వైపు, ఇటు మింట్ కాంపౌండ్ వైపు రాజారాం యాదవ్ చేరుకున్న వెను వెంటనే కూడా అక్కడి నుంచి అరెస్ట్ చేసి తరలిస్తున్నటువంటి తరలించారు. ప్రస్తుతం మనం ఇక్కడ secretariat నుంచి మింటు కాంపౌండ్ వైపు ఉన్న రూట్లో ఉన్నాం. ఇక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మహిళా కానిస్టేబుళ్లతో పాటు ఇక్కడ పోలీసులు భారీ ఎత్తున భద్రత ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. బారిగేట్లను ఏర్పాటు చేసి మరి ఇక్కడికి ఎవరిని విద్యార్థి సంఘాలను అలాగే బీసీ జనసభ సంబంధించినటువంటి నాయకులను కూడా ఇక్కడికి రానివ్వకుండా అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ మెగా డిఎస్సి అలాగే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులకు సంబంధించి తేదీలు మార్చకపోతే మాత్రం సీఎం రేవంత్ రెడ్డి నివాసాన్ని ముట్టడిస్తామనేటటువంటి హెచ్చరించడం కూడా రాజారాం యాదవ్ అరెస్టు సమయంలో కూడా హెచ్చరించడం అనేది జరిగింది. పూర్తి స్థాయిలో ఈ యొక్క అలాగే గ్రూప్స్ సంబంధించి వన్ is to fifty కాకుండా one is to hundred prelims qualify qualify తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు సిఎల్పి నేతగా ఉన్నటువంటి భట్టి విక్రమార్కనే గత ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ అసెంబ్లీలో ప్రసంగించారు. కాకపోతే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వాన్ని అనుసరిస్తూ ఉంది. వన్ is to fifty మాత్రమే ప్రిలిమ్స్లో క్వాలిఫికేషన్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దాన్ని కూడా నిరసిస్తూ పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. వన్ is to hundred తీసుకుంటే అటు నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందంటూ కూడా వారు ఆందోళన చేపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. జిల్లాల వారీగా బీసీ జనసభ సంబంధించినటువంటి నాయకులు దాదాపు రెండు వేల మంది secretariat ముట్టడించేందుకు వస్తున్నారనేటటువంటి మాటలను కూడా రాజారాం యాదవ్ అరెస్టు సమయంలో కూడా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే విడతల వారీగా secretariat ముట్టడికి వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా రాజారాం యాదవ్ అయితే ఇక్కడి నుంచి అరెస్ట్ చేసి తరలించారు. వారితో పాటుగానే మరోవైపు secretariat ఫ్రంట్ సైడ్ అటు ఏఐఎస్ఎఫ్ నేతలను కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు అండగా నిలుస్తారని, అలాగే విద్యార్థి నిరుద్యోగులు గత ప్రభుత్వం మీద అసహనంతో ఈ ప్రభుత్వాన్ని అధికారం కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువస్తే ఈ ప్రభుత్వం కూడా నిరుద్యోగులకు విద్యార్థులకు న్యాయం చేయడం లేదు అంటూ కూడా వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. రోజుకో చోట ఈ యొక్క గ్రూప్స్కి సంబంధించి అలాగే మెగా డిఎస్సికి అదనపు పోస్టులు యాడ్ చేయడంతో పాటుగానే పూర్తి స్థాయిలో వీటి యొక్క తేదీలను మార్పులు చేయాలంటూ కూడా ఆందోళన జరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం మాత్రం నిన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా వివరణ ఇస్తూ రాబోయే రోజుల్లో ఐదారు వేల పోస్టులతో మరోసారి మరో డిఎస్సి కూడా ప్రకటించబోతా ఉంది ప్రభుత్వం అనేటటువంటి మాటలు చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికే ఈ డిఎస్సికి సంబంధించినటువంటి ఓవరాల్గా షెడ్యూల్ రావడం జరిగింది. హాల్ టికెట్స్ కూడా అభ్యర్థులు డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. కాబట్టి పూర్తి స్థాయిలో వారు నష్టపోయేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటిలో ఎటువంటి మార్పులు ఉండవు అనేది కూడా ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. దానిలో భాగంగానే ఒకవైపు నిరసనలు జరుగుతున్నా కానీ మరోవైపు రాబోయే రోజుల్లో ఐదారు వేల పోస్టులతో ఈ యొక్క డిఎస్సిని భర్తీ చేస్తాము, రాబోయే రోజుల్లో మరో డిఎస్సి ఉంటుందని కూడా ప్రభుత్వం ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా సచివాలయం వద్ద మాత్రం ఒక కొద్దిసేపటి క్రితమే ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడ్డాయి. వారిని ఇక్కడికి చేరుకున్నటువంటి ఏ ఏఐఎస్ఎఫ్ నేతలను కావచ్చు, ఆ ఆ సంఘానికి సంబంధించి కార్యదర్శులను అలాగే అధ్యక్షులను కూడా అరెస్టు చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు. మరోవైపు ఈ యొక్క నిరుద్యోగులకు సంబంధించినటువంటి నిరుద్యోగులకు అండగా నిలుస్తున్న నిరుద్యోగుల యొక్క ఆందోళనకు అండగా నిలుస్తున్నటువంటి బీసీ జనసభకు సమ అధ్యక్షుడిగా ఉన్న రాజారాం యాదవ్తో పాటు ఈ పలువురు శ్రేణులను కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరికొంతమంది కూడా విడతల వారీగా ఇక్కడికి చేరుకునేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో పోలీసులు ముందస్తుగానే అలర్ట్ అయ్యి వారిని ఇక్కడికి చేరుకున్న వారిని నిరసనకారులను అరెస్ట్ చేసి తరలిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. Rahim.
Okay right Raju, thank you for your updates.